హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల హడావిడి, ఎన్నికల కోలాహలమైతే మొదలైపోయింది. సర్పంచ్ అదేవిధంగా వార్డు మెంబర్స్కి సంబంధించినటువంటి నామినేషన్లు అయితే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ మనం సర్పంచ్ అండ్ వార్డు మెంబర్ ఎన్నికల్లో భాగంగా ఈసారి నోటా గుర్తుని పెట్టబోతున్నారు ఎలక్షన్స్ కమిషనర్ వాళ్ళైతే అని చెప్పేసి నేను ఇదివరకే మీకు ఒక వీడియోనైతే చేయడం జరిగింది. అయితే అక్కడ చాలామంది నన్ను మన సబ్స్క్రైబర్స్ అండ్ ఆడియన్స్ అడుగుతున్నటువంటి డౌట్ ఏంటి అంటే, అన్న ఒక విలేజ్లో వెయ్యి ఓట్లు ఉన్నాయి అనుకోండి, అక్కడ ఒక నలుగురు అభ్యర్థులు కనుక నిల్చున్నట్లయితే అందులో నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చినట్టయితే వారి పరిస్థితి ఏంటి, అక్కడ ఎవరు విన్ అయినట్టు అని చెప్పేసి చాలామంది ఇదే రకానికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో నాకు కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో పంచుకోవడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని నేను మీకోసమైతే తీసుకొని రావడం జరుగుతుంది. అభ్యర్థుల కంటే నోటాకి ఎక్కువ ఓట్లు వస్తే పరిస్థితి ఏంటి, తొలిసారిగా పంచాయతీ ఎన్నికల్లో నోటా అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. మీ అందరికీ తెలుసు, గత ఎలక్షన్స్లో భాగంగా నోటా అనేటటువంటి సింబల్ అయితే ఉండేది కాదు. ఈసారి ఈసారి బ్యాలెట్ పేపర్ మీద నోటా అనేటటువంటి సింబల్ని కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఓటు వేసేటప్పుడు మీకు నచ్చినటువంటి అభ్యర్థి ఉంటే మీకు నచ్చినటువంటి అభ్యర్థికి వేయండి, లేదు అంటే నోటాకి అయినా మీరు ఓటు హక్కుని వినియోగించుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. పంచాయతీ ఎన్నికల్లో తొలిసారిగా నోటా నన్ ఆఫ్ the above ఆప్షన్ని ప్రవేశపెట్టారు. ప్రస్తుత నిబంధనల ప్రకారం లోక్సభ లేదా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీల్లో ఉన్న అభ్యర్థులందరికంటే నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చినా ఎన్నికను రద్దు చేయరు. ఇక్కడ నోటాకే ఎక్కువ ఓట్లు వచ్చినప్పటికీ కూడా ఎన్నికను రద్దు చేసేటటువంటి అవకాశం అయితే లేదు అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఏం చేస్తారు అంటే, నోటా తర్వాత రెండవ స్థానంలో ఏ అభ్యర్థికైతే ఎక్కువ ఓట్లు వచ్చాయో ఆ వ్యక్తిని విజేతగా ప్రకటించడం జరుగుతుంది. ఇక్కడ ఒక ఊరిలో నోటాకి వెయ్యి ఓట్లు, ఒక అభ్యర్థికి ఐదు వందల యాభై ఓట్లు, మరో అభ్యర్థికి నాలుగు వందల ఓట్లు వస్తే, ఫర్ సపోజ్గా ఒక ఊరిలో ఉన్నటువంటి ఓట్లలో అక్కడ ఇద్దరు అభ్యర్థులు కనుక ఉన్నారు అనుకుంటే ఒక అభ్యర్థికి ఐదు వందల యాభై, ఇంకొక అభ్యర్థికి నాలుగు వందల ఓట్లు, ఇంకొక ఈ నోటా సింబల్కి వెయ్యి ఓట్లు వచ్చినట్టయితే ఇక్కడ ఐదు వందల యాభై ఓట్లు పొందినటువంటి అభ్యర్థి విజేతగా నిలిచేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ యొక్క ఎన్నికను క్యాన్సిల్ చేసి మళ్ళీ పెట్టడం అనేది అయితే జరగదు. సో నోటాకు మెజారిటీ వచ్చిన ఐదు వందల యాభై ఓట్లు వచ్చిన అభ్యర్థినే విజేతగా ప్రకటిస్తారు, అంతే తప్ప ఎన్నికల వ్యవస్థలో తిరస్కరించే హక్కు లేదు. నోటా అనేది కేవలం నిరసన తెలిపే హక్కు మాత్రమే. అంటే ఓటరుకు ఏ అభ్యర్థి నచ్చలేదని చెప్పేందుకు ఒక మార్గం మాత్రమే, కానీ అది ఫలితాన్ని తారుమారు చేయదు. సో ఇది నోటాకున్నటువంటి వాల్యూ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు నిల్చున్నటువంటి అభ్యర్థుల్లో ఉత్తమమైనటువంటి అభ్యర్థిని సెలెక్ట్ చేసుకోవడానికే చూడండి, మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. ఫ్రెండ్స్, ఇది ఈ నోటాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి లేటెస్ట్ సర్పంచ్ కానివ్వండి, వార్డు మెంబర్కి కానివ్వండి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మన ఛానల్లో రావడం జరుగుతుంది. ఎక్కడ కూడా మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.